హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. మనస్సే అన్నిటికీ మూల కారణము. మానవుని భ్రమలే సందేహములకు అపోహలకు కారణము. వైజ్ఞానికముగా కొన్ని ప్రమాణములు ఉన్నవి. అద్దము మన ముందు పెట్టుకున్నప్పుడు ఆ మిర్రర్లో మన ప్రతిబింబము మనకు కనబడుతుంది. అయితే ఈ ప్రతిబింబము అద్దములో ఉన్నదా? లేదు లేదు. ఈ అద్దమునకు వెనుక పూసిన రసాయన ప్రభావము వలన మన దృష్టి దానిపై పడి అది మన ప్రతిబింబమును చూపుతున్నది. అది నీడ మాత్రమే. మన ప్రతిబింబము దానిలో లేదు. ప్రతిబింబమును చూసి అదియే సత్యమని భావిస్తున్నాము. ఇది సత్యము కాదు, ఇది విరుద్ధమైనది. ఎట్లనగా అద్దంలోని ప్రతిబింబమును చూచినప్పుడు రైట్ I left ఐగా కనపడుతుంది. అది సత్యమని ఎట్లు చెప్పడానికి వీలవుతుంది? ఉన్నదానిని అది విరుద్ధముగా నిరూపిస్తున్నది. అదే విధముగానే ఈ ప్రకృతి ఒక పెద్ద అద్దము. కానీ అందులో కనిపించే విరుద్ధమైన స్వరూపాలను సత్యముగా భావిస్తున్నాము. అన్నీ భగవంతుని స్వరూపాలే. ఒకే భగవంతుడు అనేక రూపాలు ధరించాడు. అన్ని మతములు దీనినే అంగీకరిస్తున్నాయి. బైబిల్ నందు God created man in his own image అని ఉన్నది. వేదమునందు కూడా ఏకోహం బహుశ్యాం అని అన్ని రూపములు నావే అని బోధిస్తూ వచ్చారు. సర్వము భగవత్ స్వరూపమని భావించు వ్యక్తులు భగవంతుని విస్మరించి ప్రపంచానికి విరుద్ధమైన జీవితాన్ని గడుపుతున్నారు. మన ఇంద్రియములు వాటికి అవే పనిచేస్తున్నాయని అనుకుంటున్నాము. మనసే అన్నిటికీ మూల కారణము. ఓం శ్రీ సాయిరామ్.